ఈ రోజుల్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రభు రాకడ వస్తాదని ఎంతగా చూస్తున్నామో ప్రభు రాకడ వస్తే అంతే భయంకరమైన రోజులు వస్తాయని కూడా గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? ప్రభు రాకడ వస్తాదని ఎంతగా ఎదురు చూస్తున్నామో అంతకంటే భయంకరమైన రోజులు ఆయన రాకడలో ఎత్తబడకపోతే గనక మనము చాలా కఠినమైన బాధలు పొందుతామని గుర్తించుకోండి. దేవుడు ఎందుకు ఈ మాటలు సెలవిస్తున్నాడు? సంఘానికి కావలసిన హెచ్చరికలు దేవుడు తెలియజేస్తున్నాడు. సంఘములో యథార్థత పోయింది, సంఘములో నీతి పోయింది, సంఘములో మోకాల మీద అనుభవాలు పోయాయి. ఏం జరుగుతుంది అంటే సుఖభోగాలు సంఘంలో ఏర్పడిపోయి ఏర్పడిపోయినాయి అంటే సేవకుడే కష్టపడి దేవుని కొరకు ప్రార్థించండి, ఎత్తబడి గుంపులో మనం చేర్చబడాలంటే కన్నీటితో విత్తండి అని చెప్పే రోజులు వెళ్ళిపోయినాయి. ఏం కావాలయ్యా అంటే ఇంటిలో అద్భుతాలు, ఇంటిలో ఆశీర్వాదాలు, ఇంటిలో కుటుంబాలు చక్కగా ఏ అప్పులు బాధలు లేకుండా, సమస్యలు లేకుండా సుఖముగా తిని పడుకోవడాలు నేర్పించబడిపోతున్నాయి. అయితే మనకి అది కుదరదు. ఏం కావాలి అంటే మన జీవితాల్లో నీతి యథార్థతల చుట్టూ మన హృదయం తిరుగుతూ ఉండాలి. నేను ఏది చేస్తున్నానని పసిగట్టే మనస్సు మనలో ఉండాలి. నేను ఏమి కలిగి జీవిస్తున్నానని తెలుసుకునే విధానం మనలో ఉండాలి. అర్థమవుతుందా? జాగ్రత్తగా వాక్యం విన్నప్పుడే దాని విషయాలు, దాని మర్మాలు మనకు అర్థమవుతాయి. లేకపోతే సేవకుడు ఏం బోధిస్తున్నాడో నీకు అర్థం కాదు. అతని చెప్పే విషయాలు ఏంటో నువ్వు తెలుసుకోవాలంటే దాని మీద నీవు కాన్సన్ట్రేషన్ చేయాలి.